నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు అనేవి పెరుగుతాయి. అలాగే కీలక వ్యవహారాలలో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం వలన మంచి ప్రయోజనాలను పొందుతారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి ప్రత్యర్థులు మిత్రులుగా మారి సహాయ సహకారాలను అందిస్తారు. నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో ఆశించిన లాభాలను అందుకోవడం వలన చాలా ఆనందంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి మొత్తంగా చూసుకుంటే మంచి శుభయోగాల పరంపర అనేది కొనసాగుతుంది. శుభవర్తమానాలను అందుకుంటారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక ఈరోజు వ్యాపారస్తులకు మంచి లాభాలు అనేవి లభిస్తాయి. భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను చేజిక్కించుకోగలుగుతారు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలు కూడా లాభాలను పొందుతారు. ఇక ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం అనేది లభిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు కుటుంబ సభ్యులతో విహారయాత్రలు చేస్తారు. సత్సంతాన ప్రాప్తి అనేది కనబడుతుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి వివాహం నిశ్చయమయ్యే శుభతరుణంగా చెప్పవచ్చు. ఇక మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి ఈరోజు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కనబడుతుంది. పలుకుబడి పెరిగి అందరిలోనూ గుర్తింపును పొందుతారు. అలాగే చిరకాల ప్రత్యర్థులతో రాజీకి వస్తారు. ఏవైతే మీ ఆలోచనలు చేస్తున్నారో అవి కార్యరూపంలో పెడతారు. ఇక ఈరోజు అనుకోని సంఘటనలు ఎదురై మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అనుకున్నది సాధించాలన్న తపన పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. అలాగే ఈరోజు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను గడిస్తారు. అలాగే నూతన పెట్టుబడులను అందుకోగలుగుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్న ఆటుపోట్లను తొలగించుకోగలుగుతారు. ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలను పొందుతారు. అలాగే ఈ రోజు కర్కాటక రాశి వారు ఎవరైతే కళాకారులు ఉన్నారో వారు ఒత్తిడుల నుండి విముక్తిని పొందుతారు. ఇక సినీ రంగం వారికి మంచి లాభాలనేవి అందుతాయి. అలాగే వైద్య రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని విద్యార్థులకు విదేశీ విద్య అవకాశాలు అనేవి అందుతాయి. ఇక ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి మానసిక ప్రశాంతత అనేది దక్కుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు బంగారు వర్ణం మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 2. ఈరోజు కర్కాటక రాశి వారు దుర్గా స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.